నమస్తే, welcome to Journalist Page. Friends, నా బ్యాక్గ్రౌండ్ చూస్తారు కదా, ఇవి రైస్ మిల్స్. ఇలాంటి పరిశ్రమలు పెట్టడం తప్పు కాదు. ఇలాంటి పెట్టడం వల్ల చాలామందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. అయితే ఇలాంటి కంపెనీలు పెట్టాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి వస్తుంది. ఈ రైస్ మిల్స్ పెట్టాలంటే ఒక పట్టణానికి కానీ లేదా ఒక గ్రామానికి కానీ దూరంగా ఉండాలి. ప్రజలకు ఆ కంపెనీ వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేలా ఏర్పాటు చేయాలి. కానీ ఈ మిల్స్ ఒక హైవే పక్కనే ఉన్నాయి. ఈ రోడ్ల పక్కన కూడా ఇలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయొద్దు. కానీ నిబంధనలకు విరుద్ధంగా ఒక హైవే పక్కన ఈ మిల్స్ని ఏర్పాటు చేసిర్రు. అరే, రోడ్డు పక్కన ఇలాంటి మిల్స్ ఉంటే ఏమవుతుందని మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అది ఎలాగో చెప్తా. ఇప్పుడు ఈ మిల్స్ నుంచి, ఈ మిల్స్ ఏం చేస్తారు, వడ్లను ఉడకబెట్టి రైస్ని తీస్తారు. అయితే ఈ క్రమంలో ఏమవుతుందంటే అక్కడ పొగెళ్తుంది కదా, ఆ పొగెళ్ళ ప్రాంతంలో చిన్న చిన్న బూడిద రేణువులు గాల్లో కలిసిపోతాయి, గాల్లోకి లేస్తాయి. ఆ రేణువులు వచ్చి ఈ వాహనదారుల కళ్ళలో పడతాయి. వాహనదారులు కాదు, ప్రయాణికుల కళ్ళలో కూడా పడతాయి. కళ్ళలో పడంగానే ఏమవుతుంది, నలుసుకుంటాం. నలుసుకోవడం వల్ల కన్ను డ్యామేజ్ అవుతుంది. కొన్నిసార్లు ఈ వాహనాలు నడిపే డ్రైవర్లు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోడ్లో ఈ ప్రాంతంలో చాలామంది చాలాసార్లు ప్రమాదాలకు గురయ్యారు. రోడ్డు ప్రమాదానికి గురి కావడానికి కూడా ఇది ఒక కారణంగా చెప్పవచ్చు. మేము కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. అయితే మరి ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు ఈ రోడ్డు పక్కనే ఈ మిల్స్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంది? మరి అధికారులు ఏం చేసిర్రు, ప్రజాప్రతినిధులు ఏం చేసిర్రు, ఇక్కడ ఉన్న స్థానికులు ఏం చేసిర్రు అని మీకు డౌట్ రావచ్చు. అయితే మన దేశంలో, మన రాష్ట్రంలో వ్యవస్థలు ఇట్లే ఉంటాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు వ్యతిరేకంగానే అన్ని పనులు నడుస్తాయి. కానీ మనం పట్టించుకోం, అంటా ఉంటాం అదా వ్యవస్థ బాగాలేదు, అధికారులు మంచిగా లేరు అంటాం. అయితే ఇలాంటి నిర్వాహకులు ఏం చేస్తారు, ఇలాంటి కంపెనీల యజమానులు ఏం చేస్తారంటే అధికారులను అదేవిధంగా ప్రజాప్రతినిధులను లంచాలతో ముంచెత్తి వాళ్ళ నోర్లు మూయించి వాళ్ళ పని వాళ్ళు సాఫీగా చేసుకుంటారు. ఈ మిల్స్ ఎందుకు ఎట్లా పెట్టారంటే రోడ్డు పక్కనే పెడితే రవాణాకు సౌకర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టిళ్ళు. అది వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది, బ్రహ్మాండంగా నడుస్తున్నాయి మిల్స్. కానీ ఆ మిల్స్ వల్ల చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి ఇక్కడ వాహనదారులకు. మేము చాలా అవసరం పడ్డాం. ఒక్కసారి ఆ బూడిద రేణు కంట్లో పడితే చాలు, అది ఒక మానంగా పోదు. అది చాలా చాలా టైం పడుతుంది కళ్ళు పోవడానికి. ఇప్పుడు గరగర గరగర ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేము చాలాసార్లు ఎదుర్కొన్నాం ఇలాంటి సమస్యను. అయితే మరి ఇంత జరుగుతున్న అధికారులు పట్టించుకోవట్లేదంటే లంచాలతో గుప్పెచ్చినాక ఏం పట్టించుకుంటారు?
ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు, మరి ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకుంటే స్థానికులే ఏమన్నా ఇలాంటి కంపెనీలకు వ్యతిరేకంగా ఇబ్బంది తలెత్తుతుందని రోడ్డెక్కి ధర్నాలు చేసి ఏదైనా గట్టి పట్టుతో మనం ప్రయత్నం చేస్తే తప్ప ఇది పరిష్కారం కాదు. కానీ ఈ మిల్స్ ఏర్పడి 15 సంవత్సరాలు కావస్తుంది, అయిపోయింది, పునాదులు పడిపోయినాయి, జనాలు అలవాటు పడ్డరు, ఇగో ఇట్లా ఉంటుంది వ్యవస్థ. కానీ మనం ఇది ఒక్కటే చోట కాదు, ఇలాంటి మన దేశంలో మన రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడదు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క సామాన్య పౌరుడు ఖచ్చితంగా ఫైట్ చేయాలి, రోడ్డు మీకు రావాలి, ప్రశ్నించాలి. అప్పుడే వ్యవస్థ మారుతుంది, అన్నీ బాగుపడతాయి. అంతేగాని మనం ఎవరినో నిందించి మనం ఒక దగ్గర ఉంటే మాత్రం ఏది పరిష్కారం కాదు.